దేశానికి చలం ముందు రచయితగా, తర్వాత ఏదో కనీ కనపడని దివ్యజ్యోతి కోసం, ఆధ్యాత్మిక ఔన్నత్యం కోసం నిరంతరాన్వేషణ సాగించే మహాసాధకుడుగా దర్శనమిస్తారు. ఆయన చేసిన సాహిత్య రచనకందరికీ కేంద్ర బిందువు స్త్రీ. ఆమె చుట్టూ ఆయన సాహిత్య ప్రపంచం అంతా అల్లుకుని ఉంది. అధోలోకాల నుంచి ఆకాశపథం దాకా ఆయన ఎత్తుకోని స్త్రీ సమస్య లేదు. దానిలో విశృంఖల శృంగార జీవితం, అణిగిపోయే స్త్రీ ఆత్మవికాసం కోసం పడే తహతహ, సంఘాన్ని ఎదురొడ్డే మొండితనం, అందరిపైన వెలిగే ఆత్మతేజస్సు స్పష్టంగా కనపడతాయి. క్లుప్తంగా చెప్పవలసి వస్తే ఆయన దృష్టిలో స్త్రీ కన్నీరు వర్షించే ఒక కరుణామూర్తి, పన్నీరు వెదజల్లే సౌందర్య దేవత, లోకానికి చరాలన దిగిన విద్యుత్కాంతి. ఆయన రచనలో క్రమంగా ఎదిగిన స్త్రీ అమీనాలో, అరుణలో, ఊర్వశిలో క్రమ వికాసంతో విరాణ్మూర్తిగా కనిపిస్తుంది. ఈ వికాస క్రమం గమనించని వాళ్ళకి, కేవలం ఆయన శైలికి లొంగిపోయేవారికి, కథల్లోని లాలసకే ఆకర్షింపబడిన వారికి ఆయన సాహిత్య రచనలోని లోతులు ఎత్తులు కనపడవు. చలంలో విద్యార్థి దశ నుంచి నమ్మిన ఉద్యమానికి కట్టుబడి దాని అంతు చూడడానికి ప్రయత్నించడం చూస్తాం. పైకి తళతళలాడుతూ కనిపించే సంఘంలోని అవకతవకలు, అనూచాన ఆచారాల్లోని అనాచారాలు ఆయన్ని కదిపి కుదిపి ఒక నిరంతర సత్యాన్వేషణశీలిగా చేశాయనుకుంటాను. మ్యూజింగ్స్, మృత్యువు మొదలైన రచనల నాటి నుంచే నిరంతరం కాల్చే ఆయన అంతస్తపన హృదయదీపాన్ని ఆరిపోనీయకుండా కణకణ వెలుగుతూ తన సాధ్యం కోసం తను తాను ప్రశ్నించుకుంటూ, తను తాను నరుక్కుంటూ ముందుకు పోవడం కనిపిస్తుంది. మృత్యువులో నిరీశ్వరవాది చలం అధికారిని వేసిన ప్రశ్నల్లో ప్రదర్శించిన అశాంతిలో ఈ నిజం కనిపిస్తుంది. ఆయన అంతశ్చేతన ఎన్నో విషయాల్ని నిర్మొగమాటంగా, నిష్కరుణంగా చర్చించిన సంగతి మనం చూస్తాం. మ్యూజింగ్స్లో నేను ఈశ్వరుడు, నాకన్నా వేరే ఈశ్వరుడు లేడు, నాలో కట్టుబడ్డాడు ఈశ్వరుడు, అందువల్లనే ఈ బాధ అంటే ఈయన అద్వైత సిద్ధాంతానికి ఎంత దగ్గరలో ఉన్నాడో తెలుస్తుంది. ఒకసారి నేను చలంగారిని చూడ్డానికి వెళ్ళి, భగవాన్ని చూసినందువల్ల మీకు కలిగిన లోకోత్తర అనుభవం ఏమిటి? అంతా చూడ్డం వేరు, మీరు చూడ్డం వేరు అన్నాను. ఆయన రెండు నిమిషాలు గంభీరంగా చూసి చిరునవ్వుతో నాతో అన్నారు, భగవాన్ని చూడడానికి నిజానికి చాలా ప్రశ్నలతో వెళ్ళాను, కానీ జరిగిన చిత్రం ఏమిటంటే భగవాన్ ఎదుట చాలామందిలో నేను ఒకడుగా ఒక పక్క ఒదిగి కూర్చున్నాను. ఆయన అక్కడున్న ఎవరి మీద దృష్టి నిలపకుండా సరాసరి ఒక చూపు నా వైపు చూశారు. దాంతో నాలో చెప్పరాని వేదన బయలుదేరింది. అంటే చండ్ర నిప్పుల మీద కూర్చోబెడితే ఎట్లా ఉంటుందో అట్లా ఆ చూపు నేను భరించలేకపోయాను. తర్వాత నేను అడగదలిచిన ప్రశ్నలన్నీ నాకే చాలా పేలవంగా కనిపించాయి. నేనేమీ ఆయన్ని అడగలేకపోయాను. తర్వాత ఎన్నోసార్లు ఆశ్రమానికి వెళ్ళాను. నాలోని శంకలకు సంశయాలకు ఏదో తేజస్సు జవాబు చెప్పినట్టయింది. తర్వాత ఆయన తిరువణ్ణామలై వెళ్ళిపోయారు. రమణస్థానం నుంచి కొత్త దృక్పథంతో వెలుగుతో చలం పుస్తకాలు అనేకం వెలువడ్డాయి. సత్యాన్వేషికి ఒకే మతం ఒకే దర్శనం అంటూ ఉండదనుకుంటాను. ఆయన క్రైస్తవ మతతత్వం, జీసస్ ఔన్నత్యం చెప్పడానికి పుస్తకాలు రాశారు. భగవద్గీత మీద ఆయన విపుల వ్యాఖ్యానం క్రొత్త కోణాలను చూపుతుందనుకుంటాను. తర్వాత ఆయన యశోగీతాలు, యశోదా గీతాలు, విన్నపాలు, తెలుగు గీతాంజలి జ్ఞాపకం వస్తాయి. తెలుగులో వచ్చిన అనేక గీత అంజలుల కంటే అవి ఎక్కువ ఆత్మీయంగా కనిపిస్తాయి. చలం అరుణలో అన్నట్టుగా స్త్రీ ఆయనకు కైలాస ద్వారాలు తెరిచింది. ఆయన అనంత సాధనలో సిద్ధి అయిన ఒకే ఒక అరుణారుణ తేజస్సు అరుణాం కరుణాతరంగితాక్షీం అన్నట్టు దర్శనమిచ్చిందో ఇవ్వడానికి సిద్ధంగా ఉందో అని నా విశ్వాసం.